అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 107. ఇంట్లో అందరూ సంతోషంగా ఉన్న శ్రీనిక ఇంకా డల్గా ఏదో ఆలోచిస్తున్నట్లు ఉండడంతో శివాంశు శ్రీనికను తీసుకుని గదిలోకి వెళ్తాడు. ఎవరి మాటల్లో వాళ్ళు ఉండడం వల్ల ఆ విషయం పెద్దగా ఎవరూ పట్టించుకోరు. గదిలోకి వెళ్ళగానే శ్రీనిక తన చేతిని విడిపించుకుని ఎందుకు తీసుకొచ్చారు అని అడుగుతుంది. శివాంశ్, జాను ఇంత చెప్పినా నీకు నా మీద కోపం పోలేదా? ప్లీజ్ కొంచెం అర్థం చేసుకో. నిన్ను బాధ పెట్టాను అని నువ్వు అనుకుంటున్నావు, కానీ మీ అందరికన్నా ఎక్కువ బాధపడింది నేను, అది నీకు కూడా తెలుసు. ఇప్పుడు నువ్వు నాకు దూరంగా ఉండి ఇంకా బాధ పెట్టాలని చూస్తున్నావు. ప్లీజ్ నన్ను అర్థం చేసుకో, నా ప్రేమను అర్థం చేసుకో, నా మీద ద్వేషంతో కాదు జాను అని బాధతో అడుగుతుంటే శ్రీనికకి ఎక్కువ బాధ పెడుతున్నానా అని అనిపిస్తుంది. కానీ మళ్ళీ 3 నెలలు తనతో ఒక్కసారి కూడా మాట్లాడలేదు అని గుర్తుకు రాగానే కోపం కూడా వస్తూ ఉంటుంది. అందుకే ఏం మాట్లాడకుండా స్తబ్దుగా నిలబడి ఉంటుంది. శివాంశు శ్రీనిక తనని నమ్మి తనతో ఇంటికి రావాలి అని ఇంకా అనుకోవడం లేదని మోకాళ్ళ మీద కూర్చుని పొట్ట దగ్గర హత్తుకుని తన తలని పొట్టగా ఆనించి శ్రీనిక వంక చూస్తూ బాధగా, వేదిక యాక్సిడెంట్ అయ్యి ట్రీట్మెంటు, మన్విత కనపడకపోవటం, నాన్న మాట్లాడకపోవటం, నువ్వు సోను దూరంగా ఉండడం అని అనగానే శ్రీనిక కోపంగా చూస్తుంది. శివాంశు, అదే నేనే వెళ్ళమన్నాను అని మీరు దూరంగా వచ్చేయటం, ఒంటరిని అయిపోయాను జాను, ఎవరి ప్రేమ లేక ఎవరు ఓదార్పు లేక పిచ్చి పట్టినట్టు అయింది నా పరిస్థితి. ఇప్పుడు అందరూ సంతోషంగా ఉన్న టైంలో నాకు దూరంగా ఉండి నన్ను ఇంకా బాధ పెడతావా అని అడగగానే శ్రీనిక శివాంశుని చూసి శివాంశ్ పడిన బాధను విని గట్టిగా ఏడ్చేస్తుంటే శివాంశ్ లేచి, జాను ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు. శ్రీనిక శివాంశుని గట్టిగా హత్తుకుని ఏడ్చేస్తుంటే శివాంశు శ్రీనికను హత్తుకుని తను కూడా బాధపడుతూ ఉంటాడు. శ్రీనిక ఏడ్చి ఏడ్చి వెక్కుతుంటే శివాంశ్, ప్లీజ్ జాను అలా ఏడవకు, అలా ఏడిస్తే నీకు అంత మంచిది కాదు అని నుదుటి మీద ముద్దు పెట్టి, thanks Janu నా బాధను అర్థం చేసుకున్నందుకు అని, మరి నాతో మన ఇంటికి వచ్చేస్తావా అని అడుగుతాడు. శ్రీనిక వస్తాను అన్నట్లు తలూపగానే శివాంశు సంతోషంతో తన పెదవులు అందుకోబోతుండగా సోను డోర్ తీసుకుని లోపలికి వచ్చేస్తుంది. శివాంశు సోనును చూసి సోనమ్మ అంటూ శ్రీనికకి దూరంగా జరిగి పరిగెత్తుకుంటూ వస్తున్న సోనుని ఎత్తుకుంటాడు. సోను, ఏం చేస్తున్నారు నాన్న, నన్ను బయట వదిలేసి మీరిద్దరూ ఇక్కడున్నారేంటి అని అడుగుతుంది. ఆ మాటకి శివాంష్కి ఏం చెప్పాలో అర్థం కాక ఉంటే శ్రీనిక, ఏం చేయడం లేదు, నేను నాన్న ఎప్పుడు మన ఇంటికి వెళ్ళిపోదామా అని అనుకుంటున్నాము, నువ్వు వచ్చావు అని మనం మన ఇంటికి వెళ్ళిపోదామా లేక ఇక్కడే ఉందామా అని అడుగుతుంది. సోను శివాంశ మొహాన్ని తన చేతుల్లో పట్టుకుని తన వైపు తిప్పుకుని చూస్తూ, నాన్న మనం మన ఇంటికి వెళ్ళిపోదాం, నువ్వు బాబాయ్ బిజినెస్ పని అని ఊరు వెళ్తే నేను అమ్మ నానమ్మ తాతయ్యల దగ్గర ఉంటాం, కానీ ఇక్కడ ఉండము, లేకపోతే మేము కూడా నీతో పాటు వచ్చేస్తామని ఏడుస్తూ చెప్తుంటే శివాంష్కి ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. తన నిర్ణయం ఆ పసి మనసుని ఎంత బాధ పెట్టిందో అనుకోగానే తన మీద తనకే కోపం వచ్చేస్తుంది. సోనును గట్టిగా హత్తుకుని, ఇంకా మిమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళం బంగారం, అందరం మన ఇంటికి వెళ్ళిపోదాం అని కన్నీళ్ళు తుడుస్తూ చెబుతూ బయటకు వస్తాడు. సోను లోపలికి వెళ్ళడం, వాళ్ళ మాటలు వినడం, సోను ఏడవడం చూసి అందరికీ బాధగా ఉంటుంది అనిపిస్తుంది. సోను బయటకు రాగానే తనని చిల్ చేయాలనని వేదు, సోనమ్మ మనిద్దరం వీళ్ళందరికీ పనిష్మెంట్ ఇద్దాం, మనిద్దరం వెళ్ళి కొన్ని రోజులుండి బోలెడు బొమ్మలు కొని తెచ్చుకుందాం అని అంటాడు. సోను, వద్దు బాబాయ్, మనిద్దరమే వెళ్తే పిన్ని బాధపడుతుంది, అందుకే మనం ఎక్కడికి వెళ్ళొద్దు, మన ఇంటికి వెళ్ళిపోదాం అని అంటుంది. వేదు, సరే సోనమ్మ మనం సరదాగా బయటకు వెళ్దామా అని అడుగుతాడు. సోను, హా బాబాయ్ వెళ్దాం అని అంటుంది. శివాంష్, అప్పుడే వద్దు చిన్న, మీరిద్దరూ బయటకు వెళ్ళడం మంచిది కాదు, ఒక వారం రోజులు బాగా రెస్ట్ తీసుకో అని డాక్టర్ చెప్పారు, సో మీరిద్దరూ ఇప్పుడు రెస్ట్ తీసుకోండి అని చెప్పి, నాన్న మీరు రేపు ఇంటికి వెళ్తారా, బిజినెస్ పని చూసుకోవాలి కదా, నానమ్మ తాతయ్య ఉన్నారు వాళ్ళని చూసుకోవాలిగా అని అంటాడు. శివాంష్ మాటలు విన్న సోను, నాన్న జేస్తార్ దగ్గరికి వెళ్దాం అని అంటుంది. శివాంష్, అప్పుడే కాదు సోనమ్మ, మనం కొద్ది రోజులు ఇక్కడే ఉందాం, ఆ తర్వాత మన ఇంటికి వెళ్ళిపోదాం అని అంటాడు. దేవిక గారు, శివ్ మీ తాతయ్యకి కాల్ చెయ్యి, మీ నాన్నమ్మ పిల్లల్ని చూడాలని ఎన్ని రోజుల నుండి గొడవ చేస్తున్నారు, మేము మన్వి కనిపించిందని చెప్పకుండా వచ్చేసాం అని అనగానే శివాంశు శ్రీనివాస్ గారికి కాల్ చేస్తారు. శ్రీనివాస్ గారు కాల్ లిఫ్ట్ చేయగానే శివాంష్, తాతయ్య ఏం చేస్తున్నారు అని అడుగుతాడు. శ్రీనివాస్ గారు, రెస్ట్ తీసుకుంటున్నా శివ్ అనగానే శివాంష్, నానమ్మ ఏం చేస్తుంది అని అడుగుతాడు. శ్రీనివాస్ గారు, మెలకుగానే ఉంది నాన్న అని అనగానే శివాంష్, తాతయ్య మీకు ఒక సర్ప్రైజ్, వీడియో కాల్ చేస్తున్నాను, లిఫ్ట్ చేయండి, నానమ్మకు కూడా చూపించండి అని అంటాడు. శ్రీనివాస్ గారు, ఏం సర్ప్రైజ్ నాన్న అని వీడియో కాల్ ఆన్ చేస్తారు. శివాంష్ ముందు సోనును చూపించిన తర్వాత మన్విని చూపిస్తారు. వీడియో కాల్లో అందరినీ చూస్తున్న శ్రీనివాస్ గారు, అనసూయమ్మ గారు సంతోషపడుతూ, శ్రీనివాస్ గారు, మన్వి కనిపించిందా నాన్న, ఎప్పుడు ఎక్కడ కనిపించింది అని అడుగుతారు. శివాంష్ అందరినీ వీడియో కాల్లో చూపిస్తుంటే సోను ఫోన్ తీసుకుని అనసూయమ్మ గారిని చూస్తూ, జేజీ అలా పడుకున్నావేంటి అని అడుగుతుంది. శ్రీనివాస్ గారు, నీ మీద బెంగ పెట్టుకుందమ్మా మీ జేజీ అని, ఎప్పుడొస్తున్నావు తల్లి అని అడుగుతారు. అనసూయమ్మ గారికి మాత్రం అందరినీ అలా చూస్తుంటే కళ్ళెంట నీళ్లు కారిపోతుంటే ఏదో చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటారు. శ్రీనిక ఫోన్ తీసుకుని, అమ్మమ్మ ఎలా ఉన్నారు అని అడుగుతుంది. అనసూయమ్మ గారు బాగున్నాను అని తల ఊపగానే శ్రీనిక, బాగున్నాను అని పడుకోవడం కాదమ్మమ్మ, మేము వచ్చేటప్పటికి మీరు లేచి తిరగాలి, తర్వాత ముదిమనవణ్ణి ఆడించాలిగా అని అనగానే అనసూయమ్మ గారికి విషయం అర్థమయ్యి సంతోషంగా తలూపుతారు. శ్రీనివాస్ గారు శివ్ అని అనగానే శివాంశు ఫోన్ తీసుకుని, తాతయ్య వీడియో కట్ చేస్తున్నా, నార్మల్ కాల్ చేస్తాను అని చెప్తాడు. శ్రీనివాస్ గారు అలాగే నాన్న అనగానే శివాంశు నార్మల్ కాల్ చేస్తాడు. శ్రీనివాస్ గారు కాల్ లిఫ్ట్ చేసి, నాన్న శివ్, మన్వి ఎక్కడుంది, మీకు ఎలా దొరికింది, ఇప్పుడు మీరు ఎక్కడున్నారు అని అడుగుతుంటే శివాంశు శ్రీనివాస్ గారికి జరిగిందంతా చెప్పి, ట్రీట్మెంట్ కోసం కొద్ది రోజులు ఇక్కడే ఉంటారు తాతయ్య, అమ్మ నాన్న రేపు వచ్చేస్తారు, నేను అటు ఇటు తిరుగుతూ ఉంటాను, బిజినెస్ చూసుకోవాలిగా అని అంటాడు. శ్రీనివాస్ గారు మునుమనోడు అని అంటుంది, ఎన్నో నెల నాన్న అని అడుగుతారు సంతోషంగా. శివాంష్ ఇంకా టెస్ట్ చేయించలేదు తాతయ్య, నిన్ననే తెలిసింది, హాస్పిటల్కి తీసుకెళ్తాను రేపు అని చెప్తాడు. శ్రీనివాస్ గారు వెళ్ళిపోయిన సంతోషాలన్నీ ఒక్కసారిగా తిరిగి వచ్చేసే నాన్న, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి కాల్ కట్ చేస్తారు. శివాంశు కాల్ మాట్లాడటం అయిపోగానే మహిధర్ గారు, శివ్ నువ్వు ఇక్కడే ఉండు, వీళ్ళకి ట్రీట్మెంట్ పూర్తయ్యి ఇంటికి వచ్చే వరకు నువ్వు బిజినెస్ అని స్ట్రెస్ తీసుకోకు, బిజినెస్ పనులు ఏమున్నా నేను చూసుకుంటాను, నువ్వు అసలు ఇబ్బంది పడొద్దు, శ్రీనికని జాగ్రత్తగా చూసుకోవాలి కదా ఇప్పుడు అని అంటారు. శివాంష్ పర్వాలేదు నాన్న, బిజినెస్ మొత్తం మీ మీద ఎందుకు అని అనగానే మహిధర్ గారు, ఇక్కడ నీ అవసరం చాలా ఉంది శివ్, జాను ప్రెగ్నెంట్, మన్వీని హాస్పిటల్లో తీసుకెళ్ళాలి, వేదు హాస్పిటల్లో తీసుకెళ్ళలేడు కదా, కొద్ది రోజులు వాడు కూడా బాగా రెస్ట్ తీసుకుంటాడు అని అంటారు. ప్రసాద్ గారు శ్రీధర్ గారు ఇద్దరు ఒకేసారి, బావగారు మా కూతుళ్ళని అల్లుల్ని మేము వదిలి మేము వెళ్ళాం అని అంటారు. మహిధర్ గారు నవ్వుతూ, ఏంటి బావగారులు ఇద్దరు మంచి సింకింగ్లో ఉన్నారు అని, మీరున్నా కూడా శివాంశ్ ఇక్కడే ఉంటాడు, హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు శివ్ ఉంటేనే బాగుంటుంది, మేము అక్కడున్నా శివ్ ఇక్కడుంటే మాకు ఏ టెన్షన్ ఉండదు అని అనగానే ప్రసాద్ గారు సరే బావగారు మీరు ఎలా అంటే అలా అని అంటారు. సోను మహిధర్ గారి దగ్గరకు వచ్చి, తాతయ్య మీరు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారా అని అడుగుతుంది డల్గా. మహిధర్ గారు సోనుని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంటూ, మేము వెళ్ళాలిగా తల్లి, మనం అన్నీ కొనుక్కోవాలంటే డబ్బులు కావాలిగా నాన్న, నాన్న బాబాయ్ ఇక్కడే ఉంటారు, నువ్వు వచ్చేటప్పటికి నేను బిజినెస్ పని పూర్తి చేసేసుకుంటాను, నువ్వు వచ్చాక మన ఇద్దరం ఆడుకుందాం, బోలెడు బొమ్మలు కొనుక్కుందాం, తమ్ముడు వచ్చేటప్పటికి మనం బోలెడు బొమ్మలు కొందాం, దాని డబ్బులు కావాలిగా తల్లి అనగానే సోను, నాన్న బాబాయ్ కూడా బిజినెస్ అని మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారు, అప్పుడు నేను అమ్మ ఇక్కడే ఉండిపోవాలి అని అనగానే శివాంశు వేదు ఇద్దరు సోను దగ్గరికి వచ్చి, మేము బిజినెస్ పని అని వెళ్ళము, మా సోను దగ్గరే ఉండిపోతామని ఇద్దరు ఒకేసారి అనగానే సోను సంతోషంగా నిజంగానా నాన్న అని శివాంష్కి వేదుకి ఇద్దరికి ముద్దు పెడుతుంది. శ్రీనిక శివాంష్ని అలానే చూస్తుంటే శివాంశు శ్రీనికని నవ్వుతూ చూస్తూ చిన్నగా కనుగొడతాడు. శ్రీనిక సిగ్గుపడుతూ గదిలోకి వెళ్ళిపోతుంది.
హితేష్ హాస్పిటల్లో ఉండిపోతాడు. ఉన్నాడు అన్నమాటే కానీ ఐసీయూ గ్లాస్ దగ్గరికి, పిల్లలు పెట్టిన బాక్స్లో ఉన్న రూమ్ గ్లాస్ దగ్గరికి తిరుగుతూనే ఉంటాడు. చతురకు ఎప్పుడు మెలకు వస్తుందో అని చతుర దగ్గరికి, పిల్లల్ని వదలబుద్ధిగాక పిల్లల్ని ఉంచిన రూమ్ దగ్గరికి అలా తిరుగుతుంటే అక్కడున్న నర్సు హితేష్ దగ్గరకు వచ్చి, ఏంటి సార్ అలా తిరుగుతున్నారు, ఆవిడకి స్పృహ వస్తే మేము పిలుస్తాం, ఇంకా పిల్లల్ని మీరు ఎన్నిసార్లు చూసినా వాళ్ళని ఇచ్చే టైంకి మాత్రమే ఇస్తారు, మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్తుంది. హితేష్ మాటలకి ఏం చెప్పాలో అర్థం కాక thank you nurse అని అంటాడు. నర్స్ అక్కడి నుండి వెళ్ళిపోగానే చతురని గ్లాసులో నుండి చూస్తూ, త్వరగా లేవే, నిన్ను చూడ్డానికని వస్తే రావడంతోనే పిల్లల్ని చేతిలో పెట్టేశావు, పిల్లలు ఎంత బాగున్నారో తెలుసా, కన్న తల్లివి నువ్వు చూడలేదు కానీ మేమందరం చూసేసాము, ఎంత ముద్దుగా ఉన్నారో అసలు, మా దృష్టిలో నువ్వే ఒక చిన్నపిల్లవి, మళ్ళీ నువ్వు ఇద్దరిని పిల్లల్ని కన్నావు అని అనుకుంటూ చూస్తుండగానే చతుర చిన్నగా కదులుతుండడం కనిపిస్తుంది. తను చూసింది నిజమా కాదా అని మళ్ళీ చూస్తుండగానే చతుర కదులుతూ ఉంటుంది. హితేష్ ఆనందంగా స్పీడ్గా ఐసీయూ డోర్ దగ్గరికి వెళ్ళేటప్పటికి నర్సు డాక్టర్కి ఇన్ఫార్మ్ చేయడానికని బయటకు వస్తూ ఉంటుంది. హితేష్ నర్సుని చూసి కంగారుగా, నర్స్ నా వైఫ్ కదులుతుంది, స్పృహ వచ్చినట్లుంది అని అంటాడు. నర్సు, హా సార్ ఆవిడకి స్పృహ వచ్చింది, డాక్టర్ చెప్పేసి వస్తాను, డాక్టర్ వచ్చి చెక్ చేస్తారని చెప్పి వెళ్ళిపోతుంది. నర్సు వెళ్ళి చెప్పగానే డాక్టర్ వచ్చి చెక్ చేసి బయటకు వచ్చి హితేష్తో, మిస్టర్ హితేష్ మీ వైఫ్కి స్పృహ వచ్చింది, అన్నీ నార్మల్గానే ఉన్నాయి, ప్రాబ్లం ఏమీ లేదు, కానీ సిజేరియన్ కాబట్టి కొద్ది రోజులు జాగ్రత్తగా ఉండాలని చెప్పగానే హితేష్ thank you doctor అని నేను చూడొచ్చా తన్ని అని అడుగుతాడు. డాక్టరు, హా మిస్టర్ చూడొచ్చు, కానీ ఎక్కువసేపు ఉండొద్దు, పిల్లల గురించి కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పి వెళ్ళిపోతుంది. హితేష్ స్పీడ్గా లోపలికి వెళ్ళి చతురని చూస్తాడు. చతుర హితేష్ని చూసి నెమ్మదిగా, సార్ నన్ను క్షమిస్తారా అని అడుగుతుంది. హితేష్ క్షమించడం ఏంటి అని అడిగి, ఇప్పుడు అవన్నీ ఎందుకు, రెస్ట్ తీసుకో అని అంటాడు. చైత్ర సార్ పిల్లలు అని అడుగుతుంది. హితేష్ ఇప్పుడు గుర్తొచ్చారా పిల్లలు అని, వాళ్ళు బాగున్నారు, బాబు పాప, బాబు పుట్టిన 10 నిమిషాలు పాప పుట్టింది, ముందే ఆపరేషన్ చేయడం వల్ల బాక్స్లో పెట్టారు కొద్ది రోజులు, వాళ్ళకేం ప్రాబ్లం లేదని అంటుండగానే నర్సు పిల్లల్ని ఇద్దరిని పాలు తాగించడానికి తీసుకొస్తారు. వాళ్ళని చూడగానే హితేష్ చెయ్యి ముందుకు పెడతాడు తీసుకుందామని. కానీ నర్సు, ప్లీజ్ సార్ డాక్టర్ చెప్పేంతవరకు మేము ఎవ్వరికీ ఇవ్వము అని చెప్పేస్తారు. నర్సులు ఆ మాట చెప్పేటప్పటికి హితేష్ మొహం ముడుచుకుని పిల్లల వంక ఆశగా చూస్తూ ఉండిపోతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.